చలికాలంలో ఆరోగ్యాన్ని సంరక్షించుకునేందుకు భారతీయులు పసుపును తరతరాలుగా వినియోగిస్తున్నారు. ప్రతి వంటింట్లో కనిపించే పసుపులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. మరి ఈ కాలంలో పసుపు ప్రయోజనాలను పూర్తి స్థాయిలో పొందేందుకు ఏం చేయాలో ఈ కథనంలో తెలుసుకుందాం. పాలల్లో పసుపు కలుపుకొని తాగితే బోలెడన్ని ప్రయోజనాలు కలుగుతాయి. దీన్ని గోల్డెన్ మిల్క్ గా పిలుస్తారు. గోరువెచ్చని పాలల్లో 1 టీ స్పూన్ పసుపు, చిటికెడు మిరియాలు, కొద్దిగా తేనె లేదా బెల్లం వేసుకొని తాగితే రోగనిరోధక శక్తి బలోపేతమై దగ్గు, జలుబు లాంటి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. పసుపు టీ తయారు చేసుకునేందుకు నీళ్లల్లో పసుపు, అల్లం, తేనె వేసి మరిగించాలి. ఇది తాగితే శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గటంతో పాటు చలిని తట్టుకునేలా ఒంట్లో ఉష్ణం పుడుతుంది. మీకు నచ్చిన సూప్లో కాస్త పసుపు జోడిస్తే బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. రుచితో పాటు ఆరోగ్యం కూడా ఇముడుతుంది. తేనెలో పసుపు కలుపుకొని ఓ డబ్బాలో దాచుకోవాలి. ఈ మిశ్రమాన్ని రోజు ఓ టీ స్పూన్ తింటే దగ్గు, గొంతు గరగర, ఇతర సీజనల్ అలర్జీస్ ఏమీ రావు. అన్నానికి నూనె, పసుపు జత చేసి పసుపు అన్నాన్ని సిద్ధం చేసుకోవచ్చు. దీన్ని ఏదైనా కూరతో కలుపుకొని తింటే ఆరోగ్యంగా ఉంటారు. మీకు నచ్చిన ఫ్రూట్ జ్యూస్లో కాస్తంత తేనె, పసుపు కూడా వేసుకుని స్మూతీలు తయారు చేసుకోవచ్చు. వీటితో రోగనిరోధక శక్తి బలోపేతమవుతుంది. పసుపు లేకుండా భారతీయ వంటకాలు దాదాపు ఉండవనే చెప్పాలి. పసుపు జోడించిన గోరువెచ్చని కొబ్బరి నూనెతో మర్దనా చేసుకుంటే కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు మటుమాయమవుతాయి.